భార్యను కోల్పోయి దుఃఖంలో ఉన్న ఓ చిన్ననాటి స్నేహితుడికి స్నేహితులంతా కలిసి అండగా నిలిచారు. బాధలో ఉన్న స్నేహితుడిని ఓదార్చి మేమున్నామంటూ ధైర్యాన్ని కల్పించారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కుందన్వానిపల్లి గ్రామానికి చెందిన నిప్పురాజు భార్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. వీరికి ఒక చిన్న పాప ఉంది. విషయం తెలుసుకున్న రాజు చిన్ననాటి 10వ తరగతి మిత్రులు స్నేహితుడి కోసం మేమున్నామంటూ ముందుకు వచ్చారు. పేద కుటుంబానికి చెందిన రాజు చిన్న పాప పేరిట 1,60,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఆదివారం రోజు స్నేహితులంతా కలిసి రాజు ఇంటికి వెళ్లి ఫిక్స్డ్ డిపాజిట్ చెక్కును రాజుకు అందించారు.
నా పేరు సారయ్య, మా విలేజ్ కుందవానిపల్లి. మా విలేజ్కి సంబంధించిన మెతుకు రాజు అనే వాళ్ళ మిస్సెస్ అనారోగ్య కారణంగా చనిపోయడం జరిగింది. పాప 25 రోజుల పాప అప్పుడు చనిపోవడం జరిగింది. ఆ విషయం మేము మా ఐసెస్ రామారం స్కూల్ హై స్కూల్ తరపున మా ఫ్రెండ్స్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానికి మా ఫ్రెండ్స్ అందరూ కనెక్ట్ అయ్యి వాళ్ళకు తోచినంత అమౌంట్ లెక్క సాయం చేస్తామని అమౌంట్ చేశాము. మొత్తం అమౌంట్ మా బ్యాచ్ 98-99 బ్యాచ్.
మీ బ్యాచ్ ఎప్పుడు?
మొత్తం అమౌంట్ కలెక్ట్ చేసింది 1,60,000 రూపాయలు కలెక్ట్ చేసి పాప పేరు మీద ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాము. అందుకు మా విలేజ్ తరపు నుంచి మా ఫ్రెండ్స్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇలాంటి ఫ్రెండ్స్కి మిగతా చాలామంది ముందుకు రావాలని ఆశిస్తున్నాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలామంది పేదవాళ్ళకి, తెలియని వాళ్ళకి మనం హెల్ప్గా ఉంటామని మనం అందరం కలిసి ముందుండి నడిపియాలన్న ఆలోచనతో ఇవాళ ఈ బాండు రాజుకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి విచ్చేసిన ప్రతి విలేజ్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ప్రతిసారి మనం ఇదే లెవెల్లో ఉండి మనని ఇన్స్పిరేషన్ తీసుకొని మిగతా వాళ్ళు సహాయం చేయడానికి ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇందుకు ఇచ్చిన అవకాశాన్ని.
మాది రామవరం గ్రామం. మా ఫ్రెండు రాజుగారి భార్య అనుకోని పరిస్థితుల్లో ఆరోగ్యం బాగలేక చనిపోవడం జరిగింది. పాప చిన్నపిల్ల కాబట్టి ఆమె కొంచెం ఆర్థిక సాయం కోసం మా ఫ్రెండ్స్ అందరం కలిసి కొంత అమౌంట్ జమ చేసి ఫిక్స్డ్ చేయడం జరిగింది. నేను పర్సనల్గా తీసుకొని మా ఫ్రెండ్స్ దగ్గర, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర 1,00,000 రూపాయలు కలెక్ట్ చేసి మా ఫ్రెండ్స్ తరఫున 90,000, నా పర్సనల్గా మా ఫ్రెండ్స్ తరఫున ఒక 70,000 కలెక్ట్ చేసి మొత్తం పాప పేరున ఫిక్స్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని మా 10th class బ్యాచే కాదు, ఇలా అందరూ తీసుకొని ఈ విధంగానే సహాయం చేయాలని కోరుకుంటున్నాం. స్నేహం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. స్నేహమేర జీవితం, స్నేహమేర శాశ్వతం.
రెడ్డి, మా తుర్కవానికుంట్ల పోతారం జే గ్రామ పంచాయతీ. మా మిత్రుడు రాజు మాకు స్కూల్లో అందరం మిత్రులం మేము. మాది 98-99 Ramavaram school batch, SSC batch. So రాజుకి వాళ్ళ భార్య అనారోగ్య కారణంతో 20 రోజుల పాప అప్పుడు చనిపోవడం జరిగింది. రాజుకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో దానివల్ల మా ఫ్రెండ్స్ అందరూ, రామవరం స్కూల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా కలుసుకొని ఆయనకు ఆర్థికంగా ఇబ్బంది కలగకుండా ఆయనకి సపోర్ట్ చేస్తూ ఆ పాపకి సంబంధించినటువంటి, ఎందుకంటే 20 రోజుల పాప అప్పుడే తల్లి చనిపోవడం జరిగింది కాబట్టి ఆ పాప యొక్క బాధ్యతలు ఇప్పుడు రాజుకే ఉన్నాయి. సో అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఆ కుటుంబానికి కూడా. సో అంతవరకు కాకుండా కొంతవరకైనా మనం హెల్ప్ చేద్దామని చెప్పేసి మిత్రులందరూ కలిసి కొంత అమౌంట్ని కలెక్ట్ చేసేసి 1,60,000 రూపాయల వరకు కలెక్ట్ చేసేసి పాప పేరు మీద ఫిక్స్ చేయడం జరిగింది. అది ఈరోజు ఇదివరకు కూడా రాజుకి సపోర్ట్ చేశారు. మళ్ళీ ఈరోజు కూడా వచ్చేసి ఒకసారి పాపను కూడా అందరూ ఆశీర్వదించడానికి వచ్చేసారు. సో దాని పరంగా ఈరోజు అందరం కూడా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది.
నా పేరు బాలరాజు, మాది నందారం గ్రామ పంచాయతీ. మేము 98-99 బ్యాచ్ 10th మాది. కుందనానపల్లి గ్రామంలో మెతుకురాజు అనే మా చిన్ననాటి స్నేహితునికి వాళ్ళ భార్య చనిపోవడం జరిగింది కాబట్టి మీ అందరం కలుసుకోవాలని వచ్చి పాపకు మాకు తగిన సహాయం చేయాలని వచ్చినాము. 1,60,000 ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినాము. ఇందులో బంధాల కంటే బలంగా వచ్చేది స్నేహమే కాబట్టి స్నేహ బలం చాలా బలమైనది. కాబట్టి ఈ యొక్క మా బ్యాచ్ లాంటిది ఎన్నో బ్యాచ్లు ఉన్నాయి. అందరూ కూడా ఇలాంటి సహకరించాలి ఉండాలని నేను కోరుకుంటూ రాజు వాళ్ళ భార్యకు ఆత్మకు శాంతి చేకూరాలని మా అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.